చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో నీ దిగిపోతూ ఉంటాను అమ్మా అమ్మ ఎవరైనా లాగండి అమ్మా పెద్దదాన్ని లాగలేకపోతున్నాను మా ఆయన దిగబడిపోతున్నాడు నరు పరిగెత్తుకొస్తారు పాపం లేని వాళ్ళు లాగండి ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగి వస్తున్నారు అందరూ అమ్మా అమ్మ మా ఆయన పెద్దవాడు ముసిలివాడు దిగిపోతున్నాడమ్మా ఊబిలా లాగండి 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 అంటుంది ఆవిడ ఒక్కొక్కళ్ళు వస్తున్నాను అమ్మ మీకు పాపం లేకపోతే లాగండి అది ఆవిడ ఏదో లేకపోవడం ఏంటమ్మా ఎందుకు వచ్చిన కూడా మురిగిపోతారేమో స్వాయం ఇంకో కొత్త పాపం ఒకటి విడిపోతారు ఒక వేసి వచ్చింది కిందకి దిగి ఆవిడ చేపట్టి లాగపోతోంది పాపం లేకపోతేనే ముట్టుకోమా ఆయన్నది నాకు లేదు పాపం వేసి పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాపాత్మురాలు ఎవరు ఉంటారు అవునమ్మా ఇంతకు ముందు రా ఇక్కడికి రాకముందు పాపాత్మురాల్ని నంది శృంగంలో శ్రీశైల శిఖరం చూశానమ్మా మోక్షానికి అర్హురాలంటే పాపం లేదు పుణ్యం లేదు నాకు ఇంకా నాకు పాపం ఏదమ్మా అందుకు లాగుతానని లాగింది వెళ్ళిపోయింది మోక్షానికి అది విశ్వాసం పార్వతి అది ఉన్నవాడికి ఇస్తానన్నాను నమ్మకం లేకుండా చూసిన వాడికి ఇస్తానని నేను చెప్పలేదు ఒక ఇస్తానంటే అది నమ్మి చేసిన వాడికి ఇస్తానన్నాను కాబట్టి నమ్మకం ప్రధానం